ఆ రోజున అతను అంత మొండిగా నిలబడబట్టి ఇవాళ తర్వాత 4 పార్లమెంట్ సీట్లు వచ్చినాయి.
హ్మ్. ఎప్పుడు మొన్న మొన్న 8 సీట్లు కదా గెలిచింది.
మొన్న
ఆ! ఆ!
4 పార్లమెంట్ సీట్లు 2019లో గెలిచారా?
ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 8 అసెంబ్లీ సీట్లు గెలిచారా?
ఆ! అవును. 8 అసెంబ్లీ గెలిచారు.
అలా నిలబడబట్టి కదా.
హ్మ్. అవును.
అంటే నా పార్టీ ఇక్కడ తెలుగుదేశం పక్కకి వెళ్తే బీజేపీ ఆ స్థాయికి వస్తుంది, ఒకసారి కాకపోతే 2 సార్లు అని మొండిగా నిలబడి తన గురువు గారైన వెంకయ్యనాయుడు గారితో పేచీపడి దాన్ని ఆపట్టినే కదా ఆ ప్లేస్ ఆక్యుపై చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అట్లాంటి అవకాశం పవన్ కళ్యాణ్కు ఉండి చేసుకోలేకపోయాడుగా.
హ్మ్. అవును.
2014 కాకపోతే 19లో అవకాశం, 19 కాకపోతే 24 అవకాశం.
హ్మ్. హ్మ్.
అక్కడ 14లో తీసుకున్న నిర్ణయం ఇవాళ భారతీయ జనతా పార్టీ 7 వస్తుందా 8 వస్తుందా పార్లమెంట్కి అనే రేంజ్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మొన్న కూడా చివరిలో బండి సంజయ్ ఈ గోల లేకపోయి ఉంటే ఖచ్చితంగా 15-20 కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సెకండ్ వచ్చినారు కదా 15-20 స్థానాలు, అవి కొట్టేవాళ్ళు కదా వాళ్ళు.
హ్మ్. అవును. ఖచ్చితంగా. అవును.
అది అక్కడ ఎట్లా సాధ్యమైంది? మొండిగా అతను నిలబడబట్టి.
హ్మ్.
ఇక్కడ ఆ మొండితనం ఇతనికి లేదు, పవన్ కళ్యాణ్కి లేదు, పురంధేశ్వరికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ వైఫల్యం, వాళ్ళ వాళ్ళ పార్టీలు. పోనీ పురంధేశ్వరి అంటే బీజేపీ నాయకత్వం అదనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
నా వాడిని బ్రతికించాలి, నా వాడిని కాపాడుకోవాలన్న కసి ఉండాల్సింది ఎవరికి?
హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్.
ఒక రకంగా చివరి నిమిషం వరకు పోరాటం చేశారు పోతిన మహేష్. కానీ కనీసం ఆయన్ని బుజ్జగించే సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేయకుండా వదిలేయడం పవన్ కళ్యాణ్ ఎలా చూడాలి దాన్ని?
మీకు యాటిట్యూడ్ ఒక్కొక్కరిది ఒక్కో రకం ఉంటుందండి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తారంటే తను తీసుకునే నిర్ణయం దాన్ని తీసేసుకుని పిలిచి దబాయించేస్తారు.
హ్మ్. హ్మ్.
నీ పరిస్థితి బాగాలేదుగా అందుకని నేను ఇచ్చాను.
అంటే కొంతమంది అవసరమైతే బుజ్జగిస్తారట ఆయన. అందరిని దబాయించరు.
అది బయట చెప్పేది పేపర్లో.
హ్మ్.
ఆయన ఎదురుకుండా కూర్చున్నప్పుడు బుజ్జిగిస్తాడేం కనుక్కోండి, నాకు తెలుసు వాళ్ళు మాట్లాడినాడు కొంతమంది.
హ్మ్. హ్మ్.
కూర్చున్నప్పుడు ఏం చేయమంట, నువ్వు వాడితో గొడవ పెట్టుకుని వీడితో గొడవ పెట్టుకున్నావు, నీ వల్ల కాదు, నేను చూస్తాను, నీకు ఇస్తాను కదా నేను.
హ్మ్. హ్మ్. ఒక బుద్ధా వెంకన్నో, ఒక జలీల్ ఖాన్నో ఈళ్ళని బుజ్జగించారా? సర్ది చెప్పారా? లేదంటే నా మాట ఇను సైలెంట్‌గా కూర్చో అన్నారా?
ఏముంది, వాళ్ళకి ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి, మూసు కూర్చున్నారు.
హ్మ్.
వాళ్ళని ఏమైనా పిలిచి